అయితే మిత్రులారా, బౌద్ధం మొత్తంగా గొప్పది అని నేను చెప్పినప్పటికీ బౌద్ధం ప్రాక్టీస్ లోపల అనేకమైనటువంటి వైఫల్యాలు ఉన్నాయి. దాన్ని చాలామంది బౌద్ధిస్టులు మాట్లాడటానికి నిరాకరిస్తుర్రు, మాట్లాడేలాంటి నావాడిపైన అటాక్ కూడా చేస్తూ ఉన్నారు. మీకు ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. బౌద్ధం అనంటే హింస లేనటువంటి శాంతిని బోధించేటటువంటి ఒక సూత్రం. Of course I accept it, because బుద్ధుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హింస అనివార్యత కాదు అని అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ బెర్ట్రండ్ రసల్స్ రాసినటువంటి యుద్ధ గీతం మీద, యుద్ధం మీద చేసిన సూత్రీకరణ మీద అంబేద్కర్ క్రిటిక్ రాస్తూ బుద్ధుడు చెప్పినటువంటి శాంతి గురించి అర్థం కాలేదు అని అన్నాడు. మనకు ఐన్స్టీన్ అనేట ఆయన E is equal to M C square అని చెప్పినటువంటి ప్రపంచంలో ప్రపంచపు యొక్క రహస్య సూత్రాలని చలనాలని తెలుసుకోగలిగినటువంటి ఐన్స్టీన్కు కూడా ఈ దేశంలో బుద్ధుడి శాంతి సందేశం అర్థం కాలేదు, కానీ గాంధీ శాంతిని బోధించిండని మిస్ మిస్గా అర్థం చేసుకున్నాడు. చూడండి దరిద్రం ఏంటిది అని అంటే, అంటే నిన్న మొన్న వచ్చినటువంటి గాంధీ శాంతి సిద్ధాంతం బోధించిండు అని ఐన్స్టీన్ అర్థం చేసుకున్నాడట. ప్రపంచ రహస్యాలని బట్టబయలు చేయగలిగినోడికి కూడా సామాజిక సత్యం గురించి అర్థం కానటువంటి స్థితి ఈ దేశంలో ఉంటుంది. The truth is always misinterpreted in India and mispropagating to the another world. So ఆయనకు బుద్ధుని గురించి తెలియదు. ఆయన అమెరికాలో బ్లాక్ రైట్స్ కోసం చేసినటువంటి Martin Luther King Junior was also misunderstood that Gandhi is run the independent movement with the strategy of non violence అని అన్నాడు. మరి ఆయన కూడా బుద్ధుడు ఆల్రెడీ చెప్పిండు, బుద్ధుడి వల్ల ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన సామ్రాజ్యాన్ని నెలకొల్పిన అశోకుడు అప్పటికి ఎవడండి? అప్పటికి కాదు ఇప్పటికి కూడా ఎవడండి? అంత పెద్ద సామ్రాజ్యాన్ని నెలకొల్పినోడు, రాచరిక వ్యవస్థ, రాజ్యం అనేటటువంటిది ఏ రాజు ఉన్నాడు చెప్పండి అసలు ప్రపంచం లోపల? ఇంత పెద్ద రాజ్యాన్ని నిర్మించినటువంటి, మగధ రాజ్యాన్ని నిర్మించినటువంటి అశోకుడు ఆయుధాన్ని ఆడా పడేసి పువ్వులు తీసుకొని మనుషుల్ని మారుస్తానికి తిరుగుతున్న చరిత్రని పక్కకు పెట్టేసేసి, యుద్ధాన్ని అవసరము, చెడుని శిక్షించాలి, మంచిని రక్షించాలి అని అంటే యుద్ధం అవసరము, కృష్ణా నువ్వు ఆయుధం తీసుకొని యుద్ధం చెయ్యి అని చేపించినటువంటి హింసని ప్రబోధించినటువంటి భగవద్గీతని ఆరాధ్య గ్రంథంగా చూసుకున్నటువంటి గాంధీ శంభూకుణ్ణి హత్య చేసినటువంటి రాముణ్ణి రామరాజ్యము ఆ రాజ్యమే నా ఐడియల్ స్టేట్ అని అన్నాడు గాంధీ. మరి అంబేద్కర్ ఏమన్నాడు? అశోకుని రాజ్యం తిరిగి నిర్మించుకుందామని అన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే ఏమన్నాడు? బలిరాజుని యొక్క రాజ్యం పోయింది, ఆ బలిరాజుని రాజ్యం తిరిగి తెచ్చుకుందాం. అంటే చూడండి, your kings, how your kings are. Baliraju తను మరణిస్తాను అని తెలిసినా కూడా ఇచ్చిన వాగ్దానం కోసము తన రాజ్యాన్ని, తన జీవితాన్ని, సర్వస్వాన్ని వదిలిపెట్టుకోవడం కొరకు త్యాగించినటువంటి వాడు పూలేకు ఆదర్శం. బాబాసాహెబ్ అంబేద్కర్కి అశోకుడు ఆదర్శం. అందుకనే ఆయన గృహం పేరు రాజగృహ అని పెట్టుకున్నాడు. రే అశోకుడు అంత యుద్ధం చేసి చిట్ట చివరికి బుద్ధుణ్ణి అర్థం చేసుకొని ఇప్పటి నుంచి యుద్ధం ఉండదని సీజ్ ఫైర్ చేశాడు. బిడ్డని కొడుకుని ఇచ్చి ఈ ప్రపంచంలో ఇంకా యుద్ధం ఉంది, మనుషుల మధ్యన హేట్ రేట్ ఉంది, దేశాల మధ్యన ఘర్షణ ఉంది, దేశాల మధ్యన మనుషుల మధ్యన వర్గాల మధ్యన ఘర్షణ ఉంది. ఆ ఘర్షణ కేవలం శాంతి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. Negotiations can make the solution and the peace అని అన్ను. ఇవాళ యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ ఎట్లా పనిచేస్తుంది, దాని ఆబ్జెక్టివ్స్ ఏంటిది అని అని చూస్తే దాంట్లో వాళ్ళు ఏం రాసుకున్నారు అని అంటే ప్రపంచంలో ప్రతి సమస్యకు పరిష్కారం నెగోషియేషన్ తోటి వస్తుంది అని అన్నాను. Who told you? చెప్పండి, ఎవరు చెప్పారో చెప్పండి. ఈ ప్రపంచం లోపల ఏ తత్వవేత్త అయినా సరే ఆయుధం లేకుండా శాంతిని నిర్మించే, ప్రపంచపు దుఃఖాన్ని పోగొట్టగలిగేటటువంటి మార్గము నెగోషియేషన్లో ఉన్నది అని అని చెప్పినటువంటి వా ఎవరు చెప్పారు చెప్పండి. So my point is, today the world is very emergent need of Buddhism. There is emergent need of the Buddhism. ఈ ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, పవన్ కళ్యాణ్ గారు ఎవడు కనపడ్డా తీసుకుపోయి ఆ బొమ్మలు ఇస్తున్నారు గిఫ్టులుగా. ఏం బొమ్మలు ఇస్తున్నారో ఇక మీకు తెలుసు. ఇందులో ఏ ఒక్కడైనా ప్రపంచానికి శాంతిని బోధించినటువంటి మనుషుడు, ప్రపంచం అంతా పరిచయం ఉండినటువంటి ఒక మనిషి, ఆ మనిషిని తిరిగి మేము ఆవహించుకుంటున్నాం ఈనాడు కూడా. ఇప్పటికీ మేము బౌద్ధాన్ని మర్చిపోలేదు, శాంతిని మర్చిపోలేదు, బుద్ధుని మార్గంలోనే ఇంకా పయనించడం కొరకు ప్రయత్నం చేస్తున్నాము అని అని లేదు. నేను రాత్రి ఒక ఈడ హోటల్లో పడుకుంటే ఒంగోలులో ఆయన బయట బుద్ధుని బొమ్మ పెట్టాడు. ఇప్పుడు బుద్ధుని బొమ్మ అలంకారం, బుద్ధుడి బొమ్మ గృహానికి బయట ఉంటుంది. నీ శరీరం అనే గృహం లోపల బుద్ధుడు లేడు.
రైట్? నీ శరీరం అనే గృహం లోపల మొత్తం హేట్రేటు, నీ శరీరం అనే గృహం లోపల హింస, నీ శరీరం ఇతరులను తూలనాడటము, తక్కువ చేసి చూడటము, హింసించటము, ఎక్స్ప్లాయిట్ చేయటము, బాధించటము, పీడించటము, వేధించటము, సర్వస్వము మనిషిని ఎట్ల పీడన చేయాలి. శ్రీలంకలో మొన్న హింస జరిగింది. సింహాల బుద్ధిస్టులు, అది బౌద్ధ దేశం అని ప్రచారం చేసుకున్నారు. వేల మందిని ఊచకోత కోసారు. బతికున్న వాళ్ళని తుపాకులను పెట్టి కాల్చి పడేసేసారు.
వాళ్ళకు వాళ్ళ లేకపోతే ప్రభుత్వం సార్?
ప్రభుత్వం, the government is under the control of Buddhists, Sinhala బుద్ధిస్టులు. మన దగ్గర కూడా కొద్దిమంది తప్పుడుగా మాట్లాడారు. కానీ అంబేద్కర్ని తూచా తప్పకుండా చదివినటువంటి వాళ్ళు చేయాల్సిన పద్ధతి ఏంటిది అని అంటే, బౌద్ధం ఏ కాంటెక్స్ లోపల కూడా హింస అనివార్యత గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. రెండవది, మయన్మార్ లోపల ఎంత దుర్మార్గం ఉంటుందంటే మీరు ఒకసారి వినండి మిత్రులారా. ఆంగ్ సన్ సూచి, మీరు పేరు విని ఉంటారు కదా, ఆంగ్ సన్ సూచి, మయన్మార్. ఎవరో ఎవరు ఆమె? మయన్మార్ లోపల డిక్టేటర్షిప్, మిలిటరీషిప్కు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజాస్వామ్యం ఉండాలి అని ఏండ్ల తరబడి జైల్లో ఉన్న మనిషి. ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నది the killing fields of Myanmar land అని, the killing fields of Sri Lankan land documents ఉంటాయి. ఈ రెండు చూడండి మీరు.